ఏమండి, అప్పులోళ్ళ ఫోను.
ఏటే, అప్పులోళ్ళ ఫోనా? అప్పులోళ్ళ ఫోన్ అనగానే బాత్రూమ్ కూడా సగం లాగిపోయింది. ఉండు, మంచం కింద దూరిపోతున్నా.
ఎందుకండి? ఏదో ఒకటి చెప్పొచ్చు కదా.
ఏదో ఒకటి ఎలా చెప్తానే? అబద్ధం చెప్పిననుకో, ఆ అబద్ధం 100 అబద్ధాలు ఆడేస్తుంది. పోనీ నిజం చెప్పిననుకో, ఆడప్పుడు.
నిజమే చెప్పండి, ఏమవుద్ది?
నిజమే చెప్తాను. అన్నా, నాకు ఒక నెల రోజుల తర్వాత డబ్బులు వస్తాయి అన్నా, ఇస్తాను అని అంటాను. అప్పుడు ఆడేటంటాడో తెలుసా? ఏటి, వారంలో ఇవ్వాల్సినవి నెల తర్వాత ఇస్తావా? ఇచ్చినప్పుడు నా కాలు పట్టుకున్నావు, ఇప్పుడు నువ్వు ఇవ్వాల్సి వస్తేప్పుడు నీ కాలు పట్టుకోవాలా నేను? మర్యాదగా వారంలో నువ్వు, లేకపోతే మామూలుగా ఉండదు అంటాడు.
అంత లేదు, నిజం చెప్తే ఎవరు ఏమనరు. మీరు ఒకసారి ఫోన్ చేయండి.
సరే, ఒకసారి చూడైతే. హలో అన్న, నాకు ఒక నెల రోజుల తర్వాత డబ్బులు వస్తాయి, నీకు ఇచ్చేస్తాను.
ఏంటి, వారం రోజులు ఇవ్వాల్సిన డబ్బులు నెల తర్వాత ఇస్తావా? ఇచ్చినప్పుడు నా కాలు పట్టుకోను, ఇప్పుడు నువ్వు ఇవ్వాల్సి వచ్చినప్పుడు నేను నీ కాలు పట్టుకోవాలా? మర్యాదగా వారం రోజులు నా డబ్బులు నాకు ఇయ్యి, లేకపోతే మామూలుగా ఉండదు.
సేమ్ మీరన్నట్టే అన్నారండి, ఏం చేస్తాం?
ఏదో చేద్దాం.